పట్టభద్రుల ఎమ్మెల్సీగా ప్రసన్న హరికృష్ణను గెలిపించాలని నిరుద్యోగుల హక్కుల వేదిక చైర్మన్ అశోక్ కుమార్ పట్టభద్రులను కోరారు. కేసీఆర్ సర్కారుకు మించి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులకు వ్యాపార దృక్పథం తప్ప పట్టభద్రుల సమస్యలను పరిష్కరించే సత్తా లేదని విమర్శించారు. సామాజిక సేవా సమస్యల పరిష్కరించే తెగువ ఉన్న ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తేనే అన్ని వర్గాలకు మేలు చేకూరుతుందని చెబుతున్న అశోక్ కుమార్తో మా correspondent Pudar Kumar face to face.
Polling గడువు సమీపిస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోలాహలం ఊపందుకుంటోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, ఎమ్మెల్సీ ఎన్నికలపై స్పందించేందుకు నిరుద్యోగుల హక్కుల వేదిక చైర్మన్ అశోక్ కుమార్ గారు సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ మార్పు అనంతర పరిణామాలను మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు నిరుద్యోగులని మోసం చేస్తున్న గవర్నమెంట్. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమన్నదంటే ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పింది. ఇంటికే ఉద్యోగం ఇస్తాను టీఆర్ఎస్ మోసం చేస్తే వీళ్ళన్న ఉద్యోగాలు ఇస్తారేమో, సంవత్సరంలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంవత్సరంలోగా డిసెంబర్ 9లోగా వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 12,000 మాత్రమే. అంటే నిరుద్యోగుల పరిస్థితి పేనం మీద నుంచి పోయి పొయ్యిలబడ్డట్టుగా తయారైంది. మరోవైపు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని ముందుకొచ్చింది. బీసీలకు 42% స్థానిక సంస్థలలో సీట్లు ఇస్తామని కులగణన మరోవైపు చేస్తుంది. కానీ ఎమ్మెల్సీ టికెట్ అంశం వచ్చేసరికి మరి కులగణన పనికి రాలేదు, 42 రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పిన ఈ గవర్నమెంటు చివరికి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే వ్యక్తికి 50 కోట్ల రూపాయలకు టికెట్ అమ్ముకున్నది. మరి ఎట్లా నమ్మాలి కాంగ్రెస్ గవర్నమెంట్ని? 42% ఇస్తామంటే ఎట్లా నమ్మాలా? అంటే చెప్పేది ఒకటి, చేసేది మరొకటి అన్నట్టుగా తయారైంది. పైగా ఇవాళ బీజేపీ తరపున పోటీ చేస్తున్న అంజిరెడ్డి కానీ, కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కానీ వీళ్ళిద్దరు వ్యాపార సామ్రాజ్యంలో డబ్బులు సంపాదించిన వాళ్ళు. ఇవాళ ఆ డబ్బులు పెట్టి టికెట్ కోసం డబ్బులు పెడుతున్నారు, ఓట్లను కొనడానికి డబ్బులు పెడుతున్నారు. వాళ్ళకి ఎమ్మెల్సీ అంటే రాజకీయం కాదు, ఎమ్మెల్సీ అంటే వాళ్ళ క్వాలిఫికేషన్. వాళ్ళు సంపాదించిన డబ్బులకు 2 రెట్లు సాధించుకోవడం కోసమే ఎమ్మెల్సీ పోటీ చేస్తారు తప్ప వాళ్ళకు జనం సమస్యలు తెలియదు. ఎందుకంటే నరేందర్ రెడ్డి కానీ అంజిరెడ్డి కానీ నిరుద్యోగులు అనే పదమే వాళ్ళకు తెలియదు. ఇవాళ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇవాళ, గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇవ్వాలా, గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వాలా, ఏ నోటిఫికేషన్లు ఇవ్వాలి. వాళ్ళ సిలబస్ కానీ వాళ్ళ ఉద్యోగాల అంశాలు కానీ ఈ ఇద్దరు ఏ వ్యక్తి ఇద్దరు కూడా మినిమం అవగాహన లేదు. అదే ప్రసన్న హరికృష్ణ అనే వ్యక్తి ఒక లెక్చరర్గా పనిచేశాడు, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశాడు, ఒక బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి, ఒక గౌడ కమ్యూనిటీ సంబంధించిన వ్యక్తి, బీసీల కోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు, నిరుద్యోగుల కోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు, ఉద్యోగుల కోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు నిరుద్యోగుల బాధలు తెలుసు, ఉద్యోగుల బాధలు తెలుసు. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా డిగ్రీ కాలేజ్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేశాడు, కరీంనగర్ జిల్లా డిగ్రీ కాలేజ్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేశాడు. వాళ్ళ ఉద్యోగుల సమాచారం మొత్తం ఆయన కాడుంది, ఉద్యోగుల బాధలు తెలుసు, గ్రాడ్యుయేట్ల బాధలు తెలుసు. కానీ గ్రాడ్యుయేట్ అంశాలు తెలిసిన వ్యక్తిగా గ్రాడ్యుయేట్లంతా ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ అమ్మటి నిలబడాలి. ఎందుకంటే రేపు ఆల్ ఫోర్స్ అందరి గెలిస్తే నిరుద్యోగుల కనీసం ఫోన్ నెంబర్ కూడా దొరకదు, ఎక్కడ కూడా మాట్లాడు. ఇవాళ మేము పెద్దపల్లి లైబ్రరీకి పోయినాం, లైబ్రరీలో చూస్తే కనీస సౌకర్యాలు లేవు, టాయిలెట్స్ లేవు, వెనక కంపు కొడుతుంది. ఇలాంటి విద్యార్థి సమస్యలు తెలుసుకునేటటువంటి ఓపిక, కొట్లాడే ఓపిక ప్రసన్న హరికృష్ణకు మాత్రమే ఉంది, ఈ కార్పొరేట్ శక్తులకు లేదు. కాబట్టి కార్పొరేట్ శక్తులను పక్కన పెట్టి మీరు గనక ఓట్లకు డబ్బుల కోసం అమ్ముడు పోతే ఇప్పుడు మాత్రమే ప్రత్యక్షంగా 2000 3000 మీకు దొరకవచ్చు. కానీ 5 ఏళ్ల పాటు మీ హక్కుల గురించి మీకు తెలిసినటువంటి అంశాల మీద కొట్లాడడానికి ఎవరు ముందుకు రారు. ప్రసన్న హరికృష్ణ మాత్రమే వస్తాడు. ఒక బీసీ బిడ్డగా, ఒక గౌడ బిడ్డగా, ఒక నిరుద్యోగ బిడ్డగా, ఒక గ్రాడ్యుయేట్ల అంశాలు తెలిసిన వ్యక్తిగా తప్పనిసరిగా ప్రసన్న హరికృష్ణకు అండగా నిలబడాల. నాది నల్గొండ జిల్లా, నా హైదరాబాద్లో నేను టీచింగ్ చేస్తా. ఎక్కడో నల్గొండకి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి నేను ఇక్కడికి వచ్చి మీ గోదావరి కనికి వచ్చి నేను ఇవాళ మాట్లాడుతున్నా. కాబట్టి మీరు గోదావరి కని వాళ్ళు మీరు కనుక ఈసారి కనుక మోసం చేస్తే, ఎందుకంటే వాళ్ళ ఓసీల జనాభా ఉన్నది ఎంత అంటే 13% అని వాళ్ళు దొంగ లెక్కలు చెప్పుకుంటున్నారు. ఆ 13%లో 10% రిజర్వేషన్ తీసుకున్నారు వాళ్ళు. 13% ఉంటే 10% రిజర్వేషన్ తీసుకున్నారు. అదే బీసీల జనాభా గవర్నమెంట్ లెక్కల ప్రకారం 56% ఉంది, కానీ వాళ్ళ రిజర్వేషన్లు 27%. అంటే ఓపెన్లో ఉన్న 41%లో, బీసీల వాటానే 30%. అంటే మన ఓపెన్ సీట్లన్నీ అందరికి పంచుతున్నారు. మీరు అంటున్నారు కదా, రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నారు కదా, 100% ఎవరెంతున్నారో వాళ్ళకంత రిజర్వేషన్ ఇవ్వండి. మీరు 13% ఉన్నారు కదా, 13% తీసుకోండి. మేము 56% ఉన్నాం, ఆ 56% మాకు ఇవ్వండి. వాళ్ళ ఎస్సీలు 17% ఉన్నారు, 15 కాదు వాళ్ళకు 17 ఇవ్వండి. 100% ఎవరెంత ఉన్నారో వాళ్ళంతా రిజర్వేషన్ తీసుకుందాం, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడదాం. చట్టసభల్లో మా రిజర్వేషన్లు ఎక్కడ ఇవ్వడం లేదు. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు కానీ చట్టసభలో రిజర్వేషన్ లేకపోతే ఒక్క అభ్యర్థి కూడా ఎన్నికయ్యేవాడు కాదు. కాబట్టి చట్టసభలో రిజర్వేషన్లు కావాలా, స్థానిక సంస్థ రిజర్వేషన్లు కావాలా, ఉద్యోగాల రిజర్వేషన్లు కావాలా. కాబట్టి బీసీ వాదుల్లారా మేల్కొనండి. ఖచ్చితంగా బడుగు బలిగిన వర్గాలకు సంబంధించిన ప్రసన్న హరికృష్ణకు మన అండగా నిలబడదాం, గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కార్పొరేట్ శక్తులను తన్ని తరిమేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఇంక డబ్బులు సంపాదించడానికి ముందుకొస్తారు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చెయ్యండి, డబ్బుల కోసం అమ్ముడు పోకండి. ఒకవేళ డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ మన బీసీ బిడ్డను ఎస్సీ ఎస్టీ వర్గాల తరఫున కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇన్ని రోజుల పాటు మోసం ఓసీ వర్గాలని ఇప్పుడైనా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను.
కానీ ప్రసన్న హరికృష్ణ విద్యాధికుడు, మేధావి, ఇది అందరూ అంగీకరించాల్సిన విషయమే. కానీ ఎలాంటి ప్రధాన పార్టీల మద్దతు లేకుండా రేపు సమస్యలు ఎలా పరిష్కరిస్తారనే ప్రశ్నలు కొన్ని ఉత్పన్నమవుతున్నాయి. దానికి ఏం సమాధానం చెప్తారు?
అంటే వాస్తవంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేది రాజకీయ పదవి కాదు. మనకు చట్టసభలలో అన్ని విషయాలు మాట్లాడడానికి 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు జనరల్ విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటాడు. ఇది గ్రాడ్యుయేట్లకు సంబంధించిన అంశం. టీచర్ గ్రాడ్యుయేట్లో టీచర్ల సమస్యలు మాట్లాడతారు, గ్రాడ్యుయేట్లలో గ్రాడ్యుయేట్ సమస్యలు మాట్లాడాలి. కాబట్టి గ్రాడ్యుయేషన్ అనే వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది జనరల్ పదవి కాదు, కేవలం గ్రాడ్యుయేట్లు డిగ్రీ అయిపోయినాక 3 సంవత్సరాల తర్వాత ఎన్నుకునేటటువంటి ఒక వ్యక్తి. కాబట్టి ఆలోచన జ్ఞానం ఉంది. పార్టీల సపోర్ట్ కాదు, ఇది శాసన మండలికి సంబంధించింది. ఇదేంది, ఒక మేధావులకు సంబంధించిన సభ. మేధావులకు సంబంధించిన అంశాలలో ఈ మేధావులకు సంబంధించి గ్రాడ్యుయేట్లు పడుతున్న ఇబ్బందుల నుంచి మాట్లాడాలి. ఇది పార్టీలకు సంబంధించింది కాదు. ఇవాళ ఇది కాంగ్రెస్కో బీజేపీకో సంబంధం కాదు. అసలు పెట్టిన పేరే గ్రాడ్యుయేట్లు. అసలు మీకు ఇచ్చేటటువంటి ఈ ఓటర్ లిస్టులో ఆడ పార్టీ గుర్తులు ఉండవు, వ్యక్తి పేరు మాత్రం ఉంటుంది. అంటే పార్టీలు కేవలం బలపరుస్తాయి, బలపరిచిన వ్యక్తులు మాత్రమే ఉంటారు, పార్టీ సింబల్ కూడా ఉండదు. పార్టీ సింబలే లేనప్పుడు పార్టీలకి ఏం సంబంధం ఇక్కడ? అదే ఇక్కడ జరిగే పొరపాటు ఏంటంటే, పార్టీలకు సంబంధం లేనటువంటి ఒక ఎమ్మెల్సీని పార్టీలు అనేవి క్వాలిఫికేషన్ల కోసం, డబ్బులున్న వాడికి అమ్ముకోవడం కోసం ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆలోచన చేసి ఒక మేధావులు అనే వాళ్ళల్లో ఒక గ్రాడ్యుయేట్ వర్గానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది, టీచర్ల వర్గానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది, గవర్నర్ కోటాలో కొంతమంది, స్థానిక సంస్థల్లో కొంతమంది, ఎమ్మెల్యే సంబంధించిన కోటాకు సంబంధించి, అంటే పెద్దల సభ, ఎవరైనా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు తప్పు చేస్తే వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోకపోతే వాళ్ళపైనే నిర్ణయించే అధికారం కలిగినటువంటి ఎమ్మెల్సీ పదవి. అలాంటి పదవికి పార్టీలతో ముడిపెట్టకండి. ఒక మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులను ఎన్నుకోండి. డబ్బులున్నోళ్ళం కాదు, డబ్బులున్నట్టు సభ కాదు ఇది, మేధావులకు సంబంధించిన సభ. కాబట్టి ఆ మేధావులకు సంబంధించిన వ్యక్తిని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది ఒక మేధావుని. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిండు, 19 ఏళ్ల పాటు ఇంకా సర్వీస్ ఉంది. ఆల్రెడీ 16 ఏళ్ళు ఉద్యోగం చేసిండు, ఇంకా 19 ఏళ్ళ సర్వీస్ ఉంది. 19 ఏళ్ళ సర్వీస్నే పక్కన పెట్టేసి మన కోసం అన్ని తెలిసిన వ్యక్తి వస్తుంది కాబట్టి ఆయన కంపల్సరీ ఎన్నుకోవాల్సిన అవసరం ఉండదు.
ఓకే, ఫైనల్గా క్లుప్తంగా ఏం అప్పీల్ చేస్తారు ఎన్నికలకు సంబంధించి?
ఒక్కసారి గ్రాడ్యుయేట్లు అనేవాళ్ళు మీ అంశాలు తెలిసిన వ్యక్తి ఎవరో మీరు తెలుసుకోండి. నేను ఈలాలని చెప్పట్లేను. కాబట్టి మేధావుల సంబంధించిన సభలో గ్రాడ్యుయేట్ల అంశాలు తెలిసిన వ్యక్తి, నిరుద్యోగుల అంశాలు తెలిసిన వ్యక్తి, ఉద్యోగుల సమస్యలు తెలిసిన వ్యక్తి, ఈ సమాజాన్ని ఉన్నతంగా చదివిన వ్యక్తి కాబట్టి ఒక చట్టసభలకి, మేధావుల సభకి గ్రాడ్యుయేట్ల తరపున పోవడానికి ప్రసన్న హరికృష్ణకు 200% అర్హత ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తిని పంపిస్తేనే ఆ పోస్టుకు న్యాయం చేయగలుగుతాడు, మిగతా ఎవరు కూడా న్యాయం చేయలేరు అనేది ఫైనల్ చెప్పదలుచుకున్నాను.
Thank you.
పట్టభద్రుల సమస్యల పట్ల పరిపూర్ణ అవగాహనను కలిగి ఉన్న ప్రసన్న హరికృష్ణను ఎమ్మెల్సీగా గెలిపిస్తేనే పట్టభద్రులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అశోక్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.